ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎంపీడీవో భార్య చేసిన పని తెలిస్తే షాక్ అవుతారు. ఇటీవల కాలంలో సమాజంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కటి విచిత్రంగానే ఉన్నాయి. ఇక ఈ వార్త, ఈ ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో జరిగింది. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే, ఒక ఎంపీడీవో భార్య తన భర్త ఎంపీడీఓ అనే స్థాయి మరిచి ఒక పర్సు దొంగతనం అయితే చేసింది. వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే, మన 3 రోజుల క్రితం విజయవాడ బస్టాండ్ పరిధిలో జరిగింది. ఒక నర్సు బస్సు ఎక్కే క్రమంలో ఆమె జేబు నుంచి పర్సు కొట్టేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పర్సు పోయిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కృష్ణ లంక పోలీసులు ఈ కేసును ఛేదించడం జరిగింది. అయితే సీసీటీవీ ఫుటేజ్లలో ఆ ఎంపీడీఓ భార్య యొక్క కూతురు స్కూల్ యూనిఫామ్ ఆధారంగా ఆమెని కనిపెట్టారు. తీరా చూస్తే ఆమె గుంటూరు ఎంపీడీఓ భార్య కావడం గమనార్హం. ఇది తెలుసుకున్న పోలీసులు ఎంపీడీఓని అదేవిధంగా అతని వైఫ్ని కూడా విచారిస్తున్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో ఇలాంటి ఘటనలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. అయితే దీనిపైన ప్రభుత్వం అదేవిధంగా పోలీసులు కూడా అత్యంత త్వరితగతంగా నిర్ణయం తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది.